Friends, welcome to Karthik Telugu news. Friends, ఇవాళ అయితే చంద్రబాబు స్కిల్ కేసు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్ న్యూస్ తెలుసుకోవడానికైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే ఇక్కడ సపోర్ట్ ఇవ్వండి. వివరాలకు వెళ్ళిపోతే కనుక స్కిల్ కేసు అంశంపై చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం భిన్నమైన తీర్పులను వెలువరించింది. సెక్షన్ సెవెంటీన్ ఏ చంద్రబాబుకు వర్తిస్తుందని జస్టిస్ అనిరుద్ బోస్ అభిప్రాయపడగా, ఇది చంద్రబాబుకు వర్తించదని జస్టిస్ బేలా త్రివేది పేర్కొన్నారు. ఇద్దరు న్యాయమూర్తులు భిన్న తీర్పులు వెలువరించడంతో ఈ కేసు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ముందుకు వెళ్లనుంది. ఈ ఈ కేసు విషయంలో సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుందని జస్టిస్ అనిరుద్ బోస్ అన్నారు. దీనిపై ముందుకు అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని అన్నారు. ముందస్తు అనుమతి లేనప్పుడు తీసుకున్న చర్యలు చట్టవిరుద్ధమని ఆయన అన్నారు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబును అవినీతి నిరోధక చట్టంలోని పలు సెక్షన్ల కింద విచారణ చేయడం తగదన్నారు. అయితే రిమాండ్లో ఆర్డర్ను క్వాష్ చేయడం కుదరదని ఆయన తెలిపారు. ముందస్తు అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ చెల్లుబాటు కాదని అనలేమని చెప్పారు. ఈ పరిస్థితుల్లో పిటిషన్ను డిస్పోజ్ చేస్తున్నట్టు జస్టిస్ అనిరుద్ బోస్ అన్నారు. మరో న్యాయమూర్తి జస్టిస్ బేలా త్రివేది అభిప్రాయాలు చంద్రబాబుకు అనుకూలంగా ఉన్నాయి. చట్టం అమలు లేని కాలంలో జరిగిన నేరానికి దాన్ని వర్తింపజేయలేమని ఆమె పేర్కొన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన చట్టం సవరణలో సెక్షన్ సెవెంటీన్ ఎప్పటి నుంచి అమలులోకి వస్తుందన్న అంశాన్ని ప్రస్తావించలేదన్నారు. ఈ పరిస్థితుల్లో చట్టం రాకముందు కాలానికి దాన్ని వర్తింపజేయలేమని అన్నారు. ఈ కేసులో సెక్షన్ సెవెంటీన్ ఏ తీసేసి కొత్త నేరాలకు మాత్రమే దాన్ని వర్తింపచేయాలని అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో చట్ట సవరణ కంటే ముందు జరిగిన నేరాలకు ముందు ఉన్న సెక్షన్ల ప్రకారమే కేసు విచారణ జరపాలని అభిప్రాయపడ్డారు. చట్టం రాకముందు కాలానికి దీన్ని వర్తింపజేస్తే అనేక సరికొత్త వివాదాలకు తెరలేపినట్టు అవుతుందని చెప్పి పేర్కొన్నారు. ఈ సెక్షన్ అమలుకు రాకముందు కాలానికి వర్తింపజేస్తే అనేక పెండింగ్ కేసులు విచారణలో ప్రభావితం అవుతాయని ఆమె చెప్పి పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. Thank you for watching this video.
Yeah.